Rana Bheemla Nayak Daniel Shekhar గా దూసుకొస్తున్నాడు. త్వరలో వెంకీ మామతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. ఆల్రెడీ విరాట పర్వంలో కదిలించే పాత్ర వేశాడు. తెలుగులో వెలుగుతున్నాడనే లోపు బాలీవుడ్కి దౌడ్ తీస్తాడు. నార్త్లో బిజీ అవుతాడనే లోపే పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేస్తాడు. రానా ఒక్కచోట స్థిరంగా ఉండకున్నా తన మార్కెట్ మాత్రం స్థిరంగా ఎదుగుతూనే ఉంది. రీజన్ ఏంటి? Have a look.
Daggubati Rana Leader నుంచి భీమ్లా నాయక్ వరకు తన దారేటో తేల్చట్లేదు. తన ఆలోచన ఎవరి అంచనాలకు అందట్లేదు. అస్థిరమైన స్ట్రాటజీ అంటూ కామెంట్లున్నా ఎవరికీ సాధ్యం కానంత తేలిగ్గా పాన్ ఇండియా గుర్తింపు సొంతం చేసుకున్న స్టార్గా మాత్రం తన రూటే సెపరేటు అనిపించుకున్నాడు. విరాట పర్వంలో నక్సలైట్గా కనిపించనున్న రానా 1945 నుంచి ప్రీ ఇండిపెండెన్స్ పీరియడ్ ఫిల్మ్ కూడా చేశాడు. లీడర్ అంటూ మొదలైన తన ప్రస్థానంలో చిత్ర విచిత్రమైన వేరియేషన్స్తో షాక్ ఇచ్చాడు. ఆట ఆరంభం అంటూ అజిత్తో రణబీర్ కపూర్ అండ్ కో సినిమాలో గెస్ట్గా మెరిసి బాలీవుడ్లో గుర్తింపు తెచ్చుకున్నాడు. బాహుబలితో ఒక్కసారిగా పాన్ ఇండియా హీరో అయిపోయాడు. బాహుబలితో వచ్చిన గుర్తింపుని మార్కెట్గా మలుచుకునేందుకు హాతీ మేరా సాతీ అంటూ పాన్ ఇండియా లెవెల్లో అరణ్య మూవీని రిలీజ్ చేయించాడు. హౌస్ఫుల్ 4లో విలన్గా వణికించాడు. ఘాజీతో కూడా పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ అయ్యాడు. మొత్తానికి దేశవ్యాప్తంగా రానా అంటే సినీ జనాలు స్పెషల్ ఐడెంటిటీ వచ్చేలా చేసుకున్నాడు. రానా ప్రజెంట్ భీమ్లా నాయక్లో విలన్ గా కనిపించబోతున్నాడు. తర్వాత వెంకీతో కలిసి ఓ వెబ్ సిరీస్ లో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. ఇలా మల్టీ స్టారర్లు లేదంటే మల్టీ లింగ్వల్ ప్రాజెక్టులు చేస్తూ దూసుకు వెళ్తున్న రానా మధ్యలో నేనే రాజు నేనే మంత్రి లాంటి ప్రయోగాలతో లోకల్ మార్కెట్ని కూడా కాపాడుకుంటూ 5 పడవల ప్రయాణం చేస్తున్నాడు. రానా 11 ఏళ్ల కెరీర్లో 32 సినిమాలు చేశాడు. అందులో హీరోగా, విలన్గా, గెస్ట్గా ఇలా రకరకాల ప్రయోగాలు చేశాడు. తెలుగుతో పాటు తమిళ్, మలయాళం, కన్నడం, హిందీలో మెరిశాడు. మొత్తంగా లీడర్తో నటుడిగా గుర్తింపు దక్కింది. నేనే రాజు నేనే మంత్రితో సోలో హీరోగా ఫస్ట్ హిట్ సొంతమైంది. బాహుబలి తర్వాత పాన్ ఇండియా హీరోగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు దక్కింది. మొత్తానికి పాత్ర నచ్చితే అందులో పాతుకుపోతాడన్న పేరొచ్చింది రానాకి.